నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఆర్ఎంపీ వైద్యుడు లైంగిక వేధింపులు. నీ భర్త వల్ల పిల్లలు పుట్టరు, నా దగ్గర బాయ్స్ ఉన్నారు, వారి నుంచి 3 నెలల లోపు గర్భం దాల్చవచ్చని తల్లి ముందే సిగ్గుగా మాట్లాడుతూ తన శరీరంపై అసభ్యంగా తాగడం చేసిన న్యూ లైఫ్ హాస్పిటల్ ఆర్ఎంపీ సమీర్. వివరాలకు వెళ్తే నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని జిల్లా జనరల్ ఆసుపత్రికి ఎదురుగా మినీ ట్యాంక్ బండి రోడ్లో గల న్యూ లైఫ్ ఆసుపత్రి ఆర్ఎంపీ వైద్యుడు సమీర్ వద్దకు ఓ గ్రామానికి చెందిన ఒక మహిళ తల్లితో పాటు జ్వరం వస్తే చికిత్స కోసం వచ్చింది. చికిత్స చేస్తున్న తరుణంలో ఆర్ఎంపీ వైద్యుడు సమీర్ ఎన్ని రోజుల నుంచి జ్వరం వస్తుందని చెబుతూ ఎంతమంది పిల్లలు అని అడిగాడు. పిల్లలు లేరని సదరు మహిళ సమాధానం ఇవ్వడంతో ఎన్నేళ్ళయింది పెళ్లి అని అడగగా ఆ మహిళ 7 సంవత్సరాలు అయిందని చెప్పగా ఒక మహిళని కూడా చూడకుండా నిర్జాయగా 3 నెలలు తనతో సంసారం చేస్తే పిల్లలు పుట్టిస్తారని చెప్పడంతో అక్కడే ఉన్న తల్లి సదరు ఆర్ఎంపీని గట్టిగా నిలదీసి కొట్టేంత పనిచేసింది. అక్కడి నుంచి పరారయ్యారు. గతంలో కూడా ఇతని ఆసుపత్రిలో పనిచేస్తున్న మహిళలు ఆసుపత్రికి వచ్చిన మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తాడన్న విమర్శలు ఉన్నాయి. ఇతని ఆసుపత్రికి ఒంటరిగా మహిళలను పంపించాలంటేనే భయపడే పరిస్థితులు నెలకొల్పాయని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇంత జరుగుతున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చీమ కొట్టినట్లు కూడా లేకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, పోలీసులు ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ విషయాన్ని మీడియా ముందు బాధిత మహిళ, ఆమె తల్లి వెల్లడించారు. ఇతనిపై ఫోక్స్ లాంటి కఠినమైన కేసులు పెట్టి చట్టపరంగా శిక్ష పలు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
గ్రామం. నేను న్యూ లైఫ్ పాలిక్లినిక్కి ఫీవర్ కోసం చూపించుకుందామని పోయినా. అయితే ఆయన మెడిసిన్స్ రాయకుండానే ఫస్ట్ నీకు ఎంతమంది పిల్లలు అని అడిగిండు. అయితే 7 ఎవరు లేరు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందంటే 7 ఇయర్స్ అవుతుందని చెప్పిన. 7 ఇయర్స్ అవుతుందంటే ఎందుకు అని అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన. అయితే ఇట్లా ఇక్కడ మా హాస్పిటల్లో చాలా మందికి అయ్యారు అని చెప్పిండు. ఎట్లా సార్ అని అంటే మెడిసిన్ ద్వారానా అంటే కాదు అని అన్నాడు. అయితే ఐవీఎఫ్ లేదా ఐయుఐ చేస్తారా అని అంటే కాదన్నారు. ఐవీఎఫ్ ఐయుఐ అయితేనేమో స్పర్మ్ డొనేట్ చేస్తారు, వేరే వాళ్ళకి స్పర్మ్ ఇస్తారు, దానివల్ల మీకు లక్షలు ఖర్చులు అవుతాయి. మా హాస్పిటల్లో అయితే 3 మంత్స్లో నేను మీకు కన్సీవ్ అయ్యేటట్టు చేసా అంటే ఫ్రీగా చేసామన్నారు సార్. అయితే ఎట్లా చేస్తారు అని మేము గట్టిగా అడిగేసరికి మా ఫ్రెండ్స్ వస్తారు, ఇక్కడ మీరు ఫిక్స్ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి, 3 మంత్స్లో మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పింది.
మీ మమ్మీని తోలుకొని రా అని చెప్పింది.
ప్రైవేట్ పార్ట్స్ అన్ని టచ్ చేస్తున్నాడు ఆయన.
ఏం పేరమ్మా ఆయన పేరు?
సమీర్,
ఎక్కడ?
నాగర్ కర్నూలులో.
మీ మమ్మీని తోలుకొని రా, మీ భర్తతోటి గారు అని చెప్పేసిండు మొత్తం మీద.
మీ హస్బెండ్ ముంగట చెప్పిండా?
మా హస్బెండ్ లేడు,
లేకుండే మా అల్లుడు.
మీ దగ్గరే ఉన్నాడు.
ఇద్దరం ఉన్నాం అప్పుడే.
అదే ఇక ఇద్దరం ఉన్నాము, ఇద్దరు ముఖం ముందరనే చెప్పేసిండు.
ఏం చెప్పింది మీ దగ్గర?
ఇంకేంది అదే నా బిడ్డ అయిపోయిన సంగతి.
అదే మీ హస్బెండ్ తో కాదు, కౌంట్ తక్కువ ఉంది కదా, పిల్లలు పుట్టరు, మా ఫ్రెండ్స్ పిలిపిస్తా వాళ్ళ ద్వారా మీకు కన్సీవ్ అవుతుంది అని.
కాదు. మీ మమ్మీ నువ్వు రాండ్రి, ఇద్దరు వచ్చి.